వర్ణమాల ఇంగ్లీషు, తెలుగు రెండు కలిపి ఏ విధంగా నేర్చుకోవాలో, ఈజీగా ఇంగ్లీష్లో చదివేది కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఈ ప్యాటర్న్ కానీ ఫాలో అయితే చూద్దాం ఏ విధంగా చదవాలో. క, KA ఖ, ఖా, KA ఖా అంటే గొంతులో పలకాలన్నమాట. కి, KI కి, ఖీ, KI key, కు, KU కు, ఖూ, KU ఖూ, గొంతులో పలకాలి ఇది. క్రు, KR క్రు, క్రు. ఇంగ్లీష్ రాసేటప్పుడు కృపాలి అట్లా రాస్తాం కదా, అట్లా. క్రు అంటే KR crew, crew, KRU crew. K, KE K, K, KE K, ఖై, KAI ఖై, KI ఖై. నెక్స్ట్ కో, KO కో, ఖో, KO ఖో, కౌ, KOU cow, ఖం, KAM ఖం, కహ, KAH కహ. చూడండి, ఇది చాలా బాగా అన్నీ ఇట్లా నేర్చుకునేయాలి. వర్ణమాల మొత్తం పలికేది రాసేది వస్తే ఇంగ్లీష్ కూడా చదివేది ఈజీగా వచ్చేస్తుంది పిల్లలకు ఒకేసారి.